దేవుడు తన పిల్లలకు అంత ప్రొటెక్షన్ ఇస్తాడండి, అంత అద్భుతమైన సెక్యూరిటీ ఇస్తాడు, భద్రత ఇస్తాడు, కాపుదల ఇస్తాడు. ఈ సంగతిని, ఈ సత్యాన్ని కనుక సరిగా అర్థం చేసుకోగలిగితే అసలు ఏ మనుషుడు మనుషుల మీద ఆధారపడ్డు. అందుకనే ప్రభు చెప్తాడు, తుదకు మీ జీవితంలో అన్నీ అయిపోయినాయిగా, అన్ని ప్రయత్నాలు చేశారుగా, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అని అంటాడు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఈ ఆనంద సంతోషాలు కేరింతలు కొద్ది రోజులే ఉంటాయి. దుఃఖం అనేది ఎక్కువగా ప్రక్కన నిలబడి ఉంటుంది, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఆనంద సంతోషాలు అనేవి అప్పుడప్పుడు ప్రక్కనకు వచ్చి నిలబడతాయి, కానీ ఆవేదన, దుఃఖము, అనారోగ్యము, సమస్య అనేది ఎప్పుడు నీ ప్రక్కనే ఉంటుంది. అది ఎప్పుడు దొరుకుతావా పట్టుకోవాలని చూస్తుంది. అందుకని యేసయ్య ఏం చెప్పాడనంటే, తుదకు మీరు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, అంటే దేవుని శక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు. ఆయన బలాన్ని వెతుక్కోండి, మీరు బలవంతులుగా ఉండండి. అప్పుడేమవుతుందనంటే ఆయన తన బలము చేత బలవంతులను కాపాడతాడంట. హల్లెలూయా. అంటే దైవికమైన బలాన్ని ఎప్పుడైతే నువ్వు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తావో, ఆ దైవ సంబంధమైన దేవుని శక్తితో నీవు ఎప్పుడైతే బలవంతుడిగా రూపాంతరం చెందుతావో, ఆయన తన బలము చేత ఇదిగో ఈ దైవభక్తి సంబంధమైన బలవంతులు ఉంటారే, వీళ్ళని ఆయన బలపరుస్తాడంట, అద్భుతాలు చేస్తాడంట. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుతాడు. ఏ స్థితిలో నీవున్నా, ఏ కష్టకాలంలో, ఏ దుఃఖ దినాలలో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నిన్ను ఆవరించి ఉన్నా, ఈ పరిస్థితులన్నీ దేవుడు చక్కదిద్దుతాడంట. అందుకని మీరు దేవుని యందు బలవంతులై ఉండండి అన్నాడు. మీకు అర్థం కావడం కోసం చెప్తా ఒక చిన్న మాట. హన్నా అన్నీ ఉన్నాయి నాకేంట్లే అనుకుంది. అనుకోనన్ని రీతిలో ఘోరమైన అవమానానికి గురైనప్పుడు ఆవిడ ఏడవటానికండి నోరు కూడా తెరవలేకపోతుంది, కళ్ళు తెరవలేకపోతుంది, నోరు తెరవట్ల, కళ్ళు తెరవట్ల, సొమసిలిపోయింది. చివరికి ఎట్లాగైపోయిందంటే సోలిపోతూ తూలిపోతూ ప్రార్థన చేస్తుంది. సోలిపోయింది, శక్తి అంతా పోయింది, తూలిపోతూ ప్రార్థన చేస్తుంది. దావీజనుడు అనుకున్నాడు, ఈ అమ్మాయి పొద్దున్నే ఏమైనా మందు తాగొచ్చిందా, అంటే మద్యం త్రాగొచ్చిందా అని అనుకున్నాడు. అనుకుని కూడా గద్దించాడు హన్నాని, అమ్మాయి ఏంటి పొద్దున్నే మద్యం సేవించి వచ్చావా అన్నాడు. అయ్యా, నీ దాసురాలనైనా నన్ను పనికి మాలిందనిగా ఎంచబోకు, నేను త్రాగుబోద్దాన్ని కాదు, నా మనోదుఖమును నేను దేవుని దగ్గర వలకబోస్తున్నాను, అంతే, కుమ్మరిస్తున్నాను, బాధపడుతున్నాను అని చెప్పి చెప్పుకుంది ఆవిడ. ఇప్పుడు ఏమైంది, ఆ ప్రార్థన ఎక్కడికి వచ్చిందంటే, ఇప్పటి వరకు నా అందచందాల కన్నా, ఇప్పుడు ఇప్పటి వరకు నాకున్న ఆస్తిపాస్తుల కన్నా నా బ్రతుకు ఆనందమయంగా మార్చబడాలంటే నీవు తప్ప నాకెవరూ సహాయం చేయలేరనే సత్యాన్ని అప్పుడు తెలుసుకుంది ఆవిడ. ఆవిడ తెలుసుకోవడానికి కూడా చాలా కాలం పట్టింది. ఈరోజు మీలో కూడా ఈ సంగతి తెలుసుకోవడానికి ఇంకా ఇంకెంతకాలం పట్టుద్దో నాకు తెలియదు. ఒకవేళ ఈరోజే కొంతమంది తెలుసుకోవచ్చు.
ఎప్పుడైతే తెలుసుకుందో ఆమె ప్రార్థన చేసింది. అప్పుడు ఆమె క్రీస్తులో దేవునిలో బలవంతురాలయ్యింది. అప్పుడే సంవత్సరం తిరిగి వచ్చేసరికి బలమైన కొడుక్కి జన్మనిచ్చింది. అంటే ఆనుకునే విధానం, ప్రార్థనకు వస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, ఆయన బలాన్ని పొందుకోవాలి. ఆయన బలాన్ని పొందుకోవాలి. ఆ బలం ఎలా పొందుకుంటాం? వారం వారం మనం ప్రార్థనకు రావడం ద్వారా మన ఆలోచన అంతా దేవుని వైపు వెళుతుంది. కూర్చుని దేవుని వాక్యం వినడం ద్వారా మన ఆలోచనలన్నీ దేవుని వాక్యంలో నెమరువేయబడతా ఉంటాయి మన హృదయంలో. ఇలాగూ అలా బలపరచబడతాం. మీరు ఆలోచించండి, ఒక వ్యక్తి కండరాల బలము, ఎముక బలం బాగుండాలి అంటే ఏం చేయాలని అంటారంటే, అదిగో నీ గుండె నరాలు బలంగా ఉండాలంటే పొద్దున్నే లేచి ఒక అరగంట నడువు అంటారు డాక్టర్లు. అరగంట నడవడానికి నన్ను ఎక్కడో పైన ఉన్న చిన్న గుండెకాయకి సంబంధం ఏంటంటే ఉందో దానికి దీనికి సంబంధం. కండరాలు, ఎముకలు, బొయ్కులు అన్నీ కూడా బలంగా ఉండాలంటే నడక మంచిదని అంటారు. ఒకరోజు నడిస్తే అయిపోతుందా? రెండు రోజులు నడిస్తే అయిపోతుందా? అది కొంతకాలం పాటు క్రమంగా నడవాల్సిందే. అప్పుడు ఆ దేహాలు క్షేమంతో ఉంటాయనే సంగతి అందరూ చూస్తున్నాం. ఒకళ్ళు చెప్పక్కర్లా, అందరికీ తెలిసిన విషయం ఇది. అయితే దైవిక విషయాలు ఎలాగో తెలుసా? నీవు కూడా క్రమముగా ఎప్పుడైతే దేవుని సన్నిధికి మానకుండా వస్తూ ఉంటావో, రోజు రోజుకి, వారం వారానికి, వారం వారానికి నీలో దైవికమైనటువంటి బలం పెరుగుద్ది. ఈ దైవ సంబంధమైన ఆలోచనలు ఎప్పుడైతే నీకు వస్తూ ఉంటాయో అప్పుడే దేవుని శక్తి నీలోనికి ప్రవేశించడం జరుగుద్ది. ఈ దేవుని శక్తి నీలోనికి ఎప్పుడైతే ప్రవేశించడం జరిగిందో అప్పుడు నీలో నుండి దైవ కార్యాలు హన్నాలో నుండి జరిగినట్టుగా జరుగుతాయి. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మాచర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
ఈమెకి రెండు సంవత్సరాల నుంచి బిడ్డలు లేరంట. అయితే యెరూషలేం శాలలో జరుగుతున్న ఆరాధనల గురించి సేవకుడైన ప్రభుకిరణ్ అయ్యగారి ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యాల గురించి తెలుసుకుని ఏడు వారాలు చేయటం ప్రారంభించారంట. అయితే దేవుడు నాలుగో వారంలోనే దర్శించి తనకి ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేశారు. ఇది ఏడో వారం, థర్డ్ మంత్లోకి ఎంటర్ అయిందంట. దేవుడు దీని యొక్క గర్భాన్ని తెరిచి బిడ్డలు గల తల్లిగా చేస్తున్నందుకు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, హైటెక్ బస్టాండ్ ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో ఫిబ్రవరి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.